టెన్ స్టార్ న్యూస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ముంతా తుఫాన్ పై సమీక్ష స్పెషల్ ఆఫీసర్ రమేష్ ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి మండల పరిషత్ కార్యాలయంలో తుఫాను పై స్పెషల్ అధికారి రమేష్ ఉన్నత శాఖల అధికారులతో రివ్యూ నిర్వహించారు భారీ తుఫాను ప్రత్యేక అధికారి రమేష్ మాట్లాడు పారుదల ఇరిగేషన్ శాఖ అధికారులు ప్రత్యేకంగా ఆయా గ్రామాల్లో పర్యటించి రోడ్లు చెరువులు ఎప్పటికప్పుడు వరద ప్రభావం నీటిని తెలుసుకుని అప్రమత్తంగా ఉండాలని సూచించారు వెంకటగిరి మున్సిపాలిటీ ప్రాంతంలో చేనేత కార్మికుల పరిస్థితులు తెలుసుకుని ఎప్పటికప్పుడు రిపోర్ట్ అందజేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ నరసింహారావు కమిషనర్ వెంకట్రామరెడ్డి ఎంపీపీ తనూజారెడ్డి సిఐ రమణ ఎస్ఐ ఏడుకొండ్లు ఎంపీడీఓ గుణశేఖర్ రెడ్డి ఉన్నత శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు

డ్యంగు వార్పింగ్ ఇటువంటి వాళ్ళు మనకు ఉన్నారు కంపాలెము ఇతర ప్రాంతాల్లో కాబట్టి ఈ లిస్టులు కూడా మాకు కావాల్సి ఉంది ఈ లిస్టులు మా శాఖ వారు కూడా అడిగారు కాబట్టి ఈ విషయంలో మాకు అసిస్టెన్స్ చేసి వార్డు వార్డు సెక్రటరీస్ కానీ లేదు విలేజ్ సెక్రటరీస్ కానీ ఆయా ఇదివరకే చెప్పారు మన తహసీల్దార్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు సిఏ గారు ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివిధ శాఖల వారు కూడా వచ్చింది ఈ రోడ్ బ్రిడ్జెస్ ఒకటి అక్కడ మనము సైన్స్ మనము వార్నింగ్ సైన్స్ ఏర్పాటు చేసే సైన్ బోర్డ్స్ అదేవిధంగా వీలైతే ఒక సెక్యూరిటీని కూడా అక్కడ ఏర్పాటు చేస్తే ప్రమాదాలను నివారించే అవకాశం ఉంటుంది అదేవిధంగా వాటర్ ఫ్లోస్ చివరికే చెప్పారు మనకు కైవల్య రివరు గొట్టేరువాగు ఈ ప్రాంతాల్లో జర ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉన్న చోట కొంత సిబ్బందిని ఏర్పాటు చేసి మన అక్కడున్న సెక్రటరీలు కానీ మన సెక్రటేరియట్ స్టాఫ్ పీరియాడికల్గా నాలుగైదు గంటలకు ఒకసారి అక్కడ వెళ్ళి పరిస్థితిని మానిటర్ చేసుకోవడం కూడా అవసరము అదేవిధంగా మనకు ప్రాణ నష్టం జంతు నష్టం ఈ పౌల్ట్రీ కానీ ఈ ఫ్యాక్టరీలు ఎవరినకుండా నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి తర్వాత మన శాఖలు వివిధ శాఖలు హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్ కానీ మేము మా చేనేత జోడి శాఖ నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నాను మా శాఖ కూడా దీనికి సంబంధించి సర్వే చేస్తుంది ఇంకా ఇప్పుడు మనకు వెంకటగిరిలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ వర్షం సమయంలో వాళ్లకు ఫిట్స్లో కొంత ఊజింగ్ ఆఫ్ వాటర్ అయ్యి వాటర్ నిలిచిపోయి వాళ్ళు పనులు చేసుకునే అవకాశం ఉండదు కాబట్టి వాళ్లకు ఎసెన్షియల్ కమాంటీస్ ఇవ్వాల్సిందిగా మేము జిల్లా వ్యాప్తంగా కూడా మేము ఒక లిస్టు మేము డిఆర్ఓ గారికి కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది కానీ ఇక్కడ మా మేము ఒక అసిస్టెంట్ స్క్వాడ్ మేము అంటే మా స్టాఫ్ నలుగురే ఉన్నారు రెండు జిల్లాల కలిసి అందులో ఇద్దరు లేడీస్ కాబట్టి కన్సర్న్ పంచాయ మన సచివాలయంలోని అడ్మిన్స్ కానీ వెల్ఫేర్స్ కానీ మాకు లిస్టు ఇదివరకే మాకు ఇచ్చింది వార్డ్ వెల్ఫేర్ విలేజ్ వెల్ఫేర్ లిస్టులో గ్రూప్లో ఉన్నాను నేను కాబట్టి ఆ గ్రూప్లో కూడా నేను పోస్ట్ చేస్తాను కాబట్టి మీరందరూ ఆయా శాఖల వారు సమన్వయంతో పనిచేసి ఇప్పుడు కంట్రోల్ రూమ్స్లో అందుబాటులో ఉంది పబ్లిక్ ఎప్పుడు ఎవరికి అసిస్టెన్స్ కావాలన్నా వెంటనే అధికారులతో సమన్వయంతో మీరు అసిస్టెన్స్ అందిస్తారని వీలైనంత తక్కువగా ఈ నష్టం అసలు జరగకుండా కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపు రిపోర్ట్స్ పంపించండి అది సాఫ్ట్ కాపీ అండ్ హార్డ్ కాపీ బోత్ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మాకు కావాలి కలెక్టరేట్ కలెక్టరేట్కి మేము వెంకటగిరి మండలం నుంచి పంపించాలి ఏమేమి రాశారు నిల్లైనా నిల్లే మరి ఏం ఏదైనా రీహాబిలిటేటర్మెంట్ కానీ దాని డీటెయిల్స్ అగ్రికల్చర్ డ్యామేజెస్ అవ్వచ్చు ట్యాంక్స్ డీటెయిల్స్ అవ్వచ్చు ఏదైనా గర్భకు సంబంధించిన కావచ్చు మెడికల్ సంబంధించిన అవ్వచ్చు రోడ్స్ ఏదైనా ఇబ్బంది అయినా కానీ అదర్ ఏదైనా యాక్సిడెంట్స్ జరిగినా కానీ డెత్ జరిగినా కానీ యానిమల్ డెత్ అయినా కానీ ఏదైనా ప్రతి ఇన్ఫర్మేషన్ మాకు కావాలి కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్స్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా మాకు కావాలి అది మీ సచివాలయం నుంచి అయినా తీసుకోండి నేను ఎలా అయినా కానీ మన గ్రూప్ ఉంది కాబట్టి గ్రూప్లో షేర్ చేయండి ఇత డేటా డేటాగా టైప్ చేసి ఒక సాఫ్ట్ కాపీ అని పంపించండి లేదా అదర్వైజ్ ఇంకేదైనా మాకు ఆఫీస్ చేరవేసిన పర్లేదు కాబట్టి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ దగ్గర మనకి తీరం దాటే అవకాశం ఉంది అనేది మనకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ఈ తీరం దాటే సమయంలో గంటకి వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని చెప్పేసి అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి తీర ప్రాంతాలన్నింటిలో కూడా భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందనేది మనకు సమాచారం మనమంతా ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ప్రాణ నష్టం జరగకూడదు ఆస్తి నష్టం జరగకూడదు జంతు నష్టం జరగకూడదు దీని అందరికీ మనం ఉన్నటువంటి అధికారులందరూ కూడా సమన్వయంతో మనం ఏం చేస్తే అలాంటి వాటిని నివారించవచ్చు అనే దాని మీద మనం ఇక్కడ సమావేశమయ్యాం మనకి ప్రధానంగా మనకి వెంకటగిరిలో నూట రెండు చెరువులు ఉన్నాయి ఈ నూట రెండు చెరువులు నిండితే ఈ వర్షాలకు కానీ పైనుంచి వచ్చే వాటర్కి కానీ ఈ నూట రెండు చెరువులు నిండితే అక్కడి నుంచి వచ్చేటువంటి ఓవర్ఫ్లై వచ్చేటువంటి వాటరు మనకి కైవల్య రివర్లోకి వస్తుంది ఈ కైవల్య రివర్లోకి వచ్చినప్పుడు మనకి వెంకటగిరిలో ఏం ఎఫెక్ట్ ఉంటుంది కిందికి కూడా పోతాయి అన్నమాట ఇది గుడులు దాకా పోతుంది మన వెంకటగిరిలో మెయిన్ మన శివాలయం దగ్గర ఉన్నటువంటి ఆ సప్ట మునిగిపోయి కైవలి అనేది పైనుంచి ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంది గతంలో కూడా పెరిగింది మనకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ దాకా కూడా అది ఓవర్ఫ్లో అయింది తర్వాత దీని తర్వాత నెక్స్ట్ వచ్చింది మనకి గొడ్డేరు వాగు ఈ గొడ్డేరు వాగు ఎక్కడంటే మెయిన్ కొండల్లో నుంచి పడేటువంటి వాటర్ అంతా కూడా పైనుంచి వచ్చేటువంటి కొన్ని చెరువుల్లో ఒక ఏడెనిమిది చెరువుల నుంచి వచ్చేటువంటి వాటర్ అవన్నీ కూడా ఈ గొడ్డేరు చెరువు కింద వచ్చి వాగు నుంచి వస్తూ ఉంటాయి ఇవన్నీ కూడా కాంపాలెం దగ్గర మనకి ఆ సప్టా పైనుంచి కూడా ఫ్లో అయ్యే అవకాశం ఉంది అప్పుడు కాంపాలెం నుంచి రాకపోకలు బంద్ అయ్యేటువంటి అవకాశం ఉంది మరొకటి ఏంటంటే మనకి అత్తిలి అత్తిలి సిద్ధవరం అని చెప్పేసి మనకి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో విలేజ్ ఉంది అక్కడి నుంచి కోనకు వెళ్ళే ఒకటి దారి ఉంది అయితే దీనికి అక్కడ శివాలయం అనేది ప్రసిద్ధిగాచ్చింది పురాతనమైనటువంటి టెంపుల్ ఆ పది కిలోమీటర్లు నడిచి కూడా వెళ్ళేటువంటి ఆస్కారం ఉంది చాలామంది భక్తులు ఈ యొక్క కార్తీక మాసంలో దీని సందర్భంగా ప్రతి సోమవారం కూడా దాదాపు ఒక నాలుగు ఐదు వందల మంది వెళ్ళే అవడం ఆస్కారం ఉందని చెప్పేసి ముందుగా మేము ఎక్స్పెక్ట్ చేసి మొన్న సాటర్డే నుంచి అంటే ఈ నిన్న సోమవారం కాబట్టి మేము సాటర్డే నుంచే పోలీసు వారిని అక్కడ నలుగురిని పోస్ట్ చేయడం జరిగింది అక్కడి నుంచి ఆల్రెడీ ఒక రెండు వందల మందిని తిప్పి రిటర్న్ పంపి